ఈ ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే కాంగ్రెస్కు శూన్యం, టీఆర్ఎస్ పక్క రావాలని అనుకో. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి, టీఆర్ఎస్ వస్తుంది అనుకుంటాను. నా పర్సనల్ ఒపీనియన్ అయితే టీఆర్ఎస్ అండి.
10 ఏళ్ల కాలంలో ఏం లేనిది 2 ఏళ్ల కాలంలో చేస్తామని చెప్తున్నారు.
10 ఏళ్ల కాలంలో జరిగింది కళ్ళ కనిపించే వల్ల కనిపిస్తుంది. మంచి కళ్ళతో చూస్తే మంచిగా కనబడుతుంది. కనిపించని పనులు ఎన్నో ఉన్నాయి. ఆయన చేసిన పనులు కనబడాలి కదా, చూసే కళ్ళకు ఉంటుంది కదా, చూసే కళ్ళతో చూస్తే ఏం పని జరిగిందో కనబడుతుంది.
అంటే ఫ్రీ కరెంట్ ఇచ్చిరంట, బిల్లు ఇచ్చిరంట.
ఫ్రీ కరెంట్ మాకు అక్కర్లేదండి, ఫ్రీ కరెంట్ అక్కర్లేదు, ఫ్రీ బస్ అక్కర్లేదు, మేము అడగలేదు కదా. చేతులార కష్ట సోమరిపోతులు కావాలంటే జనాలు. ఈ ఫ్రీ సిస్టమ్ తీసేయమని మా ఇప్పుడు కేసీఆర్ వచ్చినా కానీ మేము అదే చెప్తాం, ఫ్రీ సిస్టమే వద్దు, ఏదో వద్దు, జనాలు కష్టపడాలి, బతకాలి అంతే.
మహిళలంతా రేవంత్ రెడ్డికే.
మహిళలు కూడా అక్కర్లేదండి, మహిళలు కూడా అక్కర్లేదు, ఫ్రీ బస్ సిస్టమే వద్దు మాకు. మహిళలు కూడా కష్టపడితే వాళ్ళ కడుపు నిండుతుంది, దాని అంతకంటే ఏం చేయలేం కదా.
కేసీఆర్ 10 ఏళ్ళు ఏం చేయలే అని చెప్తా ఉన్నారు.
కేసీఆర్ 10 ఏళ్ళు చేసిన పని అక్కడ కనబడుతుంది కదా, ప్రాక్టికల్గా చూస్తే ఫీల్డ్కి వెళ్తే కనబడుతుంది. ఎక్కడెక్కడ కాళేశ్వరం నుంచి ఆ 1,00,000 కోట్ల అంటారు కదా, 1,00,000 కోట్ల 1000 కోట్ల, అది ఆ పని వాల్యూ ఎంత ఉందో తెలిసిపోతుంది. ఆయన తిన్నది ఎంత తిన్నది ఎంత దేవుడికి తెలుసు. దేవుడి మీద ప్రమాణం అంటున్నారు కదా, ఆయన పెద్ద ఆయన మీద అనడం కూడా తప్పే.
కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజల్లో ఉంటాడని చెప్తా ఉన్నారు.
నవీన్ అన్న వ్యక్తిగతంగా మంచివాడు అండి, పార్టీ పరంగా చెప్పలేము. నవీన్ అన్నకున్న పరిస్థితుల్లో నవీన్ అన్న మంచి క్యాండిడేట్ కాక ఈ పార్టీ పరంగా ఆయన గెలుపుని కోరుకుంటాం, కానీ అది జనాల్లో ఏముండో తెలియదు, చెప్పలేమండి. ఓకే,
ఎట్లా మాగంటి సునీత ఎట్లా ఉండబోతుంది అంట?
మేడం గారు గెలుస్తారండి అట్లీస్ట్, ఎందుకంటే మెజార్టీ అయితే మేము అనుకుంటాం వాళ్ళు ఇక 20 నుంచి 30 అంటున్నారు, కానీ ఇంకా ఎక్కువే రావచ్చు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది? ఎక్కువనే రావచ్చు.
ఎందుకంటే సింపతి అంటారు కానీ సింపతి కాకుండా చేసే పనులు కూడా ఉన్నాయి కదా, ఆ పనుల ప్రకారం చెప్పలేమండి.
అంటే పొన్నం ప్రభాకర్ అంటున్నారు ఏడ్చి ఓటు.
పొన్నం ప్రభాకర్ ఇక వాళ్ళు పెద్దోళ్ళు అండి, వాళ్ళు అంటూనే ఉంటారు, వాళ్ళ స్టేట్మెంట్ మనకు లెక్కకు రావు కదా.
మొత్తానికి బీఆర్ఎస్ గెలుస్తుంది.
బీఆర్ఎస్ గెలుస్తుందని మేము పర్సనల్ ఒపీనియన్.
మాగంటి సునీత గారు గెలిచే అవకాశం చాలా ఉన్నాయి.
ఎందుకు మరోపక్క కాంగ్రెస్ చెప్తుంది కదా చాలా అభివృద్ధి చేస్తా ఉన్నాం, ప్రజలంతా మా వైపే ఉన్నారు అని చెప్తా ఉన్నారు.
ప్రజలు చెప్తుర్రు ఏంటంటే మాకు ఏ సంక్షేమ పథకాలు ఏమి అమలు కాలేవు వాళ్ళు చెప్తుర్రు, కానీ చేసేటట్టు లేరు. ఇప్పటికీ 2 years అయిపోయింది, ఇంకా 3 yearsలో ఏం చేస్తారు వాళ్ళు మనకి? మేము కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్ గారిని మాగంటి సునీత గారిని గెలిపిస్తామని అంటారు.
నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తి కదా, ఆయనకి ఏమన్నా వేసే అవకాశాలు ఉంటాయా?
ఏం లేదండి, మాగంటి సునీత గారికే ఓటుకేస్తాం, కార్కే ఓటేస్తామని చెప్తున్నాం.
6 గ్యారెంటీలు ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా, ఫ్రీ బస్ ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు.
6 గ్యారంటీలో ఫ్రీ బస్ ఒక్కటి ఇస్తే భార్యకు టికెట్ తీసుకుంటలేరు, భర్తకు డబల్ టికెట్ తీసుకుంటే అది అక్కడికే ఇట్లా ఇచ్చి ఇట్లా తీసుకుంటుండు. ఇంకా హామీలు ఏడైనాయండి? తులం 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తాను ఇచ్చిండా?
తులం బంగారం.
ఇయ్యలే. ఆటోలకు 10,000 ఇస్తాను ఇచ్చిండా?
అవును.
ఇయ్యలేడు. మళ్ళా పెన్షన్ ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు, 2500 మహిళలకు ఇస్తా అన్నాడు. ఎవరికి ఏం అమలు ఏం చేయలేరు.
మహిళలు ఏమనుకుంటున్నారు మరి ఇవన్నీ ఇవ్వలేదు కదా?
మహిళలు ఏమనుకుంటారు అంటే మళ్ళీ సార్ కారే రావాలి, సారే రావాలి, కేసీఆర్ గారికి కారు గుర్తుకే ఓటేస్తాం, సునీతమ్మని గెలిపిస్తాం అంటారు.
అన్న, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 3 ప్రధాన పార్టీలు పోటీ చేయడానికి సిద్ధమైనవి, ఎవరు గెలిచే అవకాశాలు ఉంటాయి?
తప్పకుండా సునీతమ్మ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మేము బీజేఆర్ నగర్లోనే మా వాళ్ళు ఉంటారు అందరం, మేము కూడా అక్కడే ఉంటాం.
ఓకే.
ఇక్కడ ఏ గల్లీ పోయినా ఏ గల్లీలో చూసినా సార్ లేకుంటే మాకు ఇబ్బంది అయింది. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అన్ని పథకాలు వచ్చినాయి. మాకు ఇప్పుడు ఇక్కడ రోడ్లు చక్కగా లేవు, ఇప్పుడు వాళ్ళ రోడ్లు బాగాలేవు, 2 రోజులకు ఒకసారి నల్లు వస్తుంది, బయటికి నుంచి 25 రూపాయలు పెట్టుకొని కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పడం జరుగుతుంది.
అంటే హైడ్రా లాంటి ఏమైనా ఇంపాక్ట్ ఉంటాయా?
తప్పకుండా ఇంపాక్ట్ ఉంటుందండి. ఎందుకంటే షేక్పేట్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పేరుకే కానీ ఇక్కడ అన్ని స్లమ్స్లే ఉన్నాయండి. ప్రతి ఏ స్లమ్లో పోతే మ్యాక్సిమం వాళ్ళకు అన్ని పట్టాలు లేకుండా నోటరీలే ఉన్నాయి. వాళ్ళకు ఆ బుగులు ఉంది లోపల, ఎప్పుడు వచ్చి హైడ్రా గులో కొడుతుంది అని ఆ భయంతో వాళ్ళు మేము ఎందుకు రేవంత్ రెడ్డిని తెచ్చినాం, మాకు తప్పు అయిపోయింది, సార్ని బొడగొట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఈయన ఎప్పుడు పోతే మాకు అప్పుడు ఆ దరిద్రం పోతుంది అన్న ఆలోచనలు ఉన్నారు వాళ్ళు.
అప్పుడు ఎందుకు మరి రేవంత్ రెడ్డి నమ్మి ఓట్లు వేసారు?
హైదరాబాద్ ప్రజలు ఎప్పుడు కూడా కేసీఆర్ ఎంబడే ఉన్నారు. ఇది ఊర్లలో జరిగింది. ఆ ఊర్లలో కూడా బంగారం ఎఫెక్ట్. ఇప్పుడు 1,00,000 రూపాయలు షాదీ ముబారక్ ఇస్తే 1,00,000 బంగారం నాన్న 1,12,000 రూపాయలు బంగారం ఉంది. ఇది జూటా ప్రామిస్ చేయడం తప్ప నిజమైన ప్రామిస్ అయితే కాదుగా. కేసీఆర్ని ఎక్కడ చూడండి, ఆయనని గుర్తు చేసుకొని ఇల్లు లేదు. మీరు పీజీఆర్ కాలనీలో చూడండి, ప్రతి ఇంటికి ఆ కేసీఆర్ ఫోటో ఉంది.
ఓకే.
వాళ్ళందరూ కేసీఆర్ రావాలి రావాలి, సునీతమ్మని గెలిపియాలి. మాగంటి గోపీనాథ్ గారిని అయితే వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఏ ఇంటికి పో, అన్న మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండు, అన్న మా కొడుకు కాలేజీ ఫీజు తక్కువ చేయించిండు, అన్న మా ఇంటికి వస్తే మా బస్సుకి ఏ అవసరం ఉంటే ప్రభుత్వం కొన్ని చేయలేని పరిస్థితులు ఉంటే కూడా ఆయన సొంతంగా చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఇక్కడ. అట్లా ఆయనకు చాలా పేరుంది బస్సులల్లా. గోపన్న రావాలి, ఆయన ఆశయాలను మేము ముందు తీసుకోవాలని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. అది మేము చుట్టాలు ఉన్నారు మాకు, వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది.
అంటే నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తి కాబట్టి ప్రజలంతా ఆయన వైపే ఉంటారని కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ఉండే అవకాశాలు ఉంటాయా?
మీకు ఒకవేళ యూట్యూబ్ ఉంటే చూడండి, వాళ్ళ నాన్నగారే చెప్పారు నాకు ఏమంటారు, టీఆర్ఎస్లో దోస్తులు ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, ఎంఐఎం ఉన్నారు, నవీన్ నిలబడని ఎవరన్నా నిలబడని, ఎవరు ఏడనన్నా ఓటేసుకోవచ్చు వాళ్ళ తండ్రి గారు చెప్తున్నారు. ఇక వాళ్ళు వీళ్ళు ఎందుకు, మీరు యూట్యూబ్లో చూడండి. అది శ్రీశైలం యాదవ్ గారు ఆ మాట చెప్పారు.
అంటే తండ్రి మద్దతు ఇవ్వలేదా?
మద్దతు ఇయ్యాలని నేను అంటలేను, ఆ మాట తను చెప్పిండు అని చెప్తున్నా. యూట్యూబ్లోనే వస్తుంది, అన్ని పార్టీలలో ఉన్నారు మా వాళ్ళు అని చెప్పిండు. ఇక మనం దానికి నిదర్శనం ఇంకేం కావాలి? జనాలు అందరూ ఎటున్నారు అన్నది ఆయన కూడా తెలిసిపోయింది. అందరు బీఆర్ఎస్ వైపే ఉన్నారన్న ఉద్దేశంతో ఆ వీడియో ఉంది. నేను నిన్న చూసినది.
ఏ రెండు పార్టీల మధ్యలో పోటీ ఉండే అవకాశాలు ఉంటాయి?
ఖచ్చితంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంది. నాకు తెలిసేది బీజేపీ అయితే ఎక్కడ కనిపిస్తుంది శూన్యం, జీరో.
శూన్యం.
కిషన్ రెడ్డి ఇక్కడ ఎంపీగా ఉన్నాడు, కేంద్రంలో మినిస్టర్గా ఉన్నాడు, ఏం ఇంపాక్ట్ ఉండదు అనేది?
నేనేమంటున్నా, సున్నా, ఎన్ని సున్నాలు పెడితే అంత మంచిగా వాళ్ళకి.
అదే.
వాళ్ళకైతే ఇక్కడ ఒక్క జెండా లేదు, వాళ్ళకు ఒక కండువా వేసుకొని తిరిగినోని చూడలే, ఇప్పటిదాకా వచ్చి ఓటు అడిగినోని చూడలే. బీజేపీ సున్నా, వాళ్ళకు దరిద్రం ఉంది రెండు, లక్ష్మణ్ అని కిషన్ రెడ్డి గారు రెండు దరిద్రాలు. ఆ దరిద్రం ఉన్నసేపు వాళ్ళ బతుకులు అంతే. ఎట్టి పరిస్థితుల ఇక్కడ బీజేపీ ఉండే అవకాశమే లేదు. ఏ ఏ ఏ ప్రాంతం వాళ్ళైనా కూడా ఒకటే చెప్తున్నారు, బీఆర్ఎస్ సర్కారే రావాలి, మాగంటి గోపీనాథ్ గారిని గెలిపియాలి. నవంబర్ 11వ తారీఖు రోజు అందరు కారు గుర్తుకు ఓటేస్తాం, పొద్దుగాల 8 గంటలకు పోయి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఏ గల్లీకి పోదు ఒకటే మాట, కారు గుర్తుకేస్తాం, కారు గుర్తుకేస్తాం.
అంటే వారు వన్ సైడే అంటారు మొత్తం.
వార్ వన్ సైడ్. షేక్పేట్లో మెజార్టీ వచ్చిందంటే జూబ్లీహిల్స్లో మేము ఖచ్చితంగా 50 నుంచి 1,00,000 మెజార్టీ తోటి ఇక్కడ గెలుస్తారు.